Hello guys, welcome to Siri official channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఫ్రెండ్స్ ఏంటిది వ్లాగ్ అనేది అనమాట. నేను నా ఉగాది సెలబ్రేషన్ నా ఫ్యామిలీతో ఎట్లా చేసుకున్నా అనేసి అయితే ఈ వీడియోలో చూడండి. మిస్ కాకుండా వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి, నేను ఎలా సెలబ్రేషన్ చేసుకున్నా అనేది. పొద్దున్నే అయితే ఇంకా లేసాము. లేసి నేను హరీష్ ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే బయటకైతే వెళ్ళామన్నమాట. పూజ కోసం కావాల్సిన సామాన్ కానీ, ఇంకా పువ్వులు, ఇంకా ఉగాది పచ్చడి కోసం సామాన్లు ఏవైతే కావాలో అవి తీసుకోవడానికి అయితే బయటకు వెళ్ళామన్నమాట. పొద్దున్నే పొద్దున్నే ఇంకా ఫ్రెష్ అయ్యి 7 o'clock అలా అవుతుందన్నమాట. 7 అవుతుంది మార్నింగ్ అయితే. ఇంకా వెంటనే వెళ్ళి ఏమేం కావాలి ఏంటి అనేసి ఇంకా మొత్తం అయితే మార్నింగే తీసేసుకుందాం అనేసి వెళ్ళామన్నమాట. ఇంకొచ్చేసి ఈరోజు హాలిడే కూడా కాబట్టి సరేలే ఇంకా నిదానంగా అన్ని పనులు చేసుకుందాం అనేసి ఇక్కడికైతే వచ్చి కొద్దిసేపు అయితే ఇంక ఇవన్నీ తీసేసుకొని ఇంకేమేమి కావాలో అవన్నీ తీసుకొని ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను తీసుకున్నది మామిడికాయలు, కొత్త చింతపండు, ఇంకా వేప పువ్వు అంటారు కదా. మా ఊర్లో అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే చెట్లు ఉంటాయి కదా, చెట్లు కి తెంచుతుండే అనమాట. ఇంకా అప్పట్లో అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అట్లా జరుపుతుండే వాళ్ళు, తెంచుకొచ్చి మామిడికాయలు కానీ వేప పువ్వు కానీ అన్నీ ఇంటి దగ్గరే ఉంటుండే అనమాట. ఇక్కడైతే ప్రతి ఒక్కటి కొనుక్కోవాలి కాబట్టి ఇక మేము అన్నీ చూసుకొని అక్కడ తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. నేనైతే ఇప్పుడే ఛాయ్ తాగేశాను. చిన్నుకు కూడా నేను ఇంకా లెమన్ రైస్ తినిపిస్తున్నాను. వంట అవన్నీ అయ్యేలోపు ఇంకా టైం పడుతుంది అనేసి ఇంకా మార్నింగ్ అయితే ఇప్పుడు కొంచెం తినిపిస్తే ఇంకా అప్పటిలోపు ఆగుతాడు అనేసి తినిపిస్తున్నాను అనమాట. ఈ చిన్ను అయితే అస్సలు అన్నం తినడు. తినాలంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఏదో ఒక కబుర్లు చెప్పి తినబెట్టాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే అన్నం అంటే తినడు. నార్మల్గా చపాతీ కానీ లేకపోతే మ్యాగీ కానీ ఇట్లాంటివి ఎక్కువ ఇష్టపడతాడు. పూరి కానీ ఇట్లాంటివి తింటాడు. కానీ అన్నం తినమంటే అస్సలు అంటే అస్సలు తినడు. చాలా అంటే చాలా కష్టంగా తినిపించవలసి వస్తుంది. ఇంకా అమ్మ అయితే ఏదో ఒకటి కబుర్లు చెప్పుకుంటూ తినిపిస్తుంది అనమాట. ఎందుకంటే రెగ్యులర్ టైంలో అయితే నేను చాలా తక్కువ తినిపిస్తాను చిన్నుకి, ఎందుకంటే ఆఫీస్కి వెళ్తా కాబట్టి టైం సరిపోదు. ఇన్ కేస్ ఇక ఇట్లా హాలిడేస్ ఉన్నప్పుడల్లా నేను ఇంట్లో ఉండి ఇంకా చిన్నుకి 3 టైమ్స్ నేనే తినిపిస్తాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా మధ్యాహ్నం కోసం పోలేలు చేయడానికైతే పిండి అయితే నానబెడుతున్నా అనమాట. ఫస్టే నానబెట్టుకొని పెట్టుకుంటే అయిపోతుంది. మార్నింగ్ ఆల్రెడీ పూజ అయిపోయింది. ఇంక ఇవన్నీ అయ్యేలోపు టైం పడుతుంది. ఇవన్నీ చేసేసి ఇంకా దేవుడి దగ్గర సాయంత్రం పెట్టేసేద్దాం అనేసి చెయ్యలే అనమాట. అది పిండి పెట్టి నానబెట్టుకొని పెట్టుకున్నాను నేను పక్కకి. దాని తర్వాత నేను ఉగాది పచ్చడి అయితే రెడీ చేయబోతున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కొత్త గిన్నె అనమాట.
ఇవేమంటారంటే మన పాత ఉన్న వాటిలల్లో చేయొద్దనేసి అంటారు. అందుకోసమని పర్టిక్యులర్‌గా నేను కొత్తది తీసుకున్నా. ఎవ్రీ ఇయర్ అంతే మేము కొత్తది తీసుకుంటాం. ఇంకొకటి ఏందంటే కుండ అంటారు కదా! కుండలు కూడా ఉంటాయి. వాటిలల్లో కూడా చేస్తారు ఉగాది పచ్చడి. వాటిలల్లో కూడా చాలా మంచిదనమాట. అట్లా కూడా చేసుకోవచ్చు. ఏదైనా కొత్తది వస్తువులో మనము చేయాలనేసి అంటారు. అది మన ఇష్టము. మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే ఒకటైతే తీసుకుంటాం అనమాట. పర్టిక్యులర్ దానికోసం అయితే ఉగాది పచ్చడి కోసమే తీసుకుంటాం. చూస్తున్నారు కదా! ఇంకా అది తీసుకొని దాని తర్వాత చింతపండు అనమాట. ఫస్ట్ చింతపండు అయితే కొత్త చింతపండు అయితే నేను నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా దానికోసం కావాల్సినవి అన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. మిరియాలు అవి అంటారు కదా! అవన్నీ చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మమ్మ వాళ్ళు మస్తు చేస్తుండే. మా అమ్మమ్మ వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ అంటే ఎక్కువ వాళ్ళే చేస్తుండే అనమాట. ఇవన్నీ చేయకపోతుండే. నేనైతే నాకు బేసిక్గా రాదు కూడా ఎక్కువ. అయితే మా అమ్మ కానీ వాళ్ళందరూ చేస్తుండే, సరే తినేస్తుండే. బాబు పుట్ట ముందుకు ఇంకా చిన్ను పుట్టినాక అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ నేర్చుకోవాల్సి వచ్చింది. అన్నీ కూడా పాటించాలి అన్నట్టు. ఇంకా నేను ఇప్పుడు తెలియకపోయినా కూడా తెలుసుకొని మరీ చేస్తాను అనమాట. ఏది ఎట్లా చేయాలని చిన్నతోని కొంచెం కబుర్లు ఆడుతున్నా. అంటే రెగ్యులర్గా ఎక్కువ టైం ఉండదు కాబట్టి చిన్నతోనే ఇట్లా వీడియోస్ ఏదైనా తీసినప్పుడు, లేకపోతే ఇట్లనే నార్మల్గా కూర్చున్నప్పుడు, ఏదైనా పని చేసినప్పుడు కొంచెం అది ఇది టైం స్పెండ్ చేస్తా. చిన్ను అడుగుతుండే ఏంటిది మమ్మీ ఇది ఎందుకు చేస్తున్నావు అనేసి ఆయనకైతే చెప్తాను అనమాట ఉగాది పచ్చడి అనేసి. అయ్యో ఇదేంది మా మమ్మీ అంటే ఏం చేస్తుందో వాడికి అర్థం కావట్లేదు అనమాట. అందుకోసం డ్యాన్స్ పాటలు పాడుతున్నాడు. <laughs> మీరు చూస్తున్నారు కదా. ఇంకొచ్చేసి అనమాట ఈ మొత్తం కూడా మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు మనము అప్పటికప్పుడు తీసుకొని మంచిగా అంటే మరీ మెత్తగా ఏం దంచొద్దు, నార్మల్గా దంచుకొని వేసుకోవాలన్నమాట. అది ఏం చెప్తారు, కారం కోసం అయితే వేసుకోవాలి. ఫస్ట్ చింతపండు మనం పిసికి దాంట్లో వేసుకున్న తర్వాతకి మళ్ళీ మిరియాలు ఉంటాయి కదా, దాన్ని మంచిగా ఇలా దంచేసి మెత్తగా కాకుండా మరి కొంచెం పలుకుల్లాగా ఉండాలన్నమాట. దాని తర్వాత అది కూడా దాంట్లో వేసేయాలి. దాని తర్వాత ఏంటిదంటే కొంచెం సాల్ట్ అంటే కొంచెం వేసి వేయనట్టు వేయాలన్నమాట సాల్ట్. ఇంకొచ్చేసి బెల్లము ఫస్టే నేను అది నానబెట్టుకొని పెట్టుకోలేదు, అసలు పెట్టుకుంటే బాగుండేది బట్ నేను మర్చిపోయినాను. అది ఇంకా బెల్లం అయితే నేను డైరెక్ట్ ఇలా తురిమినట్టు చేసి నేను చాక్తోనైతే వేస్తున్నా అనమాట. దాంట్లో చూస్తున్నారు కదా, అన్నీ కొంచెం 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 వేసి లాస్ట్కి అయితే మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి వాటిని. ఎందుకంటే దానికి టేస్ట్ పెద్దగా ఉంటే మరీ తినడానికి కూడా కాదు కాబట్టి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా దీంట్లో మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తారు కొంతమంది, లేకపోతే పుట్నాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకా చాలా చాలా వేసుకోవచ్చు. ఫ్రూట్స్ కూడా వేస్తారు, అంటే మన ఇష్టం అనమాట అది. కొంత ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారనమాట. నేనైతే ఇట్లా ఏది సింపుల్గా ఉందో అది చేస్తున్నా, నాకు అవన్నీ రాదు కాబట్టి ఎక్కువ. అంటే నేను కూడా చిన్ను పుట్టిన తర్వాతే నేను ఒక్కొక్కటి వంటలు కానీ ఇవి కానీ నేను ఒక్కొక్కటి నేర్చుకుంటున్నాను అనమాట.
ఇంతకుముందు నాకు కూడా అసలు ఎక్కువ అంటే వంటలు కానీ ఇవి కానీ ఎక్కువ చేయడం రాదు. ఉగాది పచ్చడి అంటే ఆల్మోస్ట్ అమ్మ చేస్తుండే ఇంట్లో అయితే. అమ్మ చేస్తేనే సరేలే తిన్నాం అన్నట్టు ఉంటుండే. బట్ ఇప్పుడు నేను పర్టికులర్గా చేయాలి, నేర్చుకోవాలి అన్నీ అనేసి చూస్తున్నారు కదా. ఫైనలీ అయితే ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందనమాట. ఇంకా అందరికైతే నేను ఇప్పుడు ఫస్ట్ అయితే దేవుడికి పెట్టాలి ఫస్ట్. చూస్తున్నారు కదా, ఇలా అయితే వచ్చిందనమాట. మీరు ఎట్లా చేసుకుంటారు ఉగాది పచ్చడి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా కాకపోయినా ప్రాసెస్ చెప్పండి, మీకు ఎట్లా వచ్చో అట్లా చెప్పండి, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఇది వచ్చేసి చిన్ను డ్రెస్ అనమాట, ఫెస్టివల్ది. లైట్ స్కై బ్లూ కలర్ అంటారేమో, లైట్ బ్లూ అనమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట డ్రెస్ అయితే. డ్రెస్ వేయగానే కలకల ఆడిపోతుంది ఫేస్ చిన్నుది. చాలా అంటే చాలా బాగుంది. ఇంకెందుకంటే ఫెస్టివల్స్కి ఇట్లాంటి డ్రెస్సులు అయితే బాగుంటాయి కదా కలర్ఫుల్గా. ఇంకొకటి వచ్చేసి ఫ్రెండ్స్, ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది అమ్మ శారీ అనమాట. ఇది తీసుకొని కూడా అమ్మ ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ అవుతుందన్నమాట. ఇంకా కట్టుకోవట్లేదు అమ్మ. సరే నేను ఒకసారి ట్రై చేద్దాము నాకు ఎట్లుంటుందో అనేసి ఇంకా తీసుకొని నా దగ్గర ఏదైతే బ్లౌజ్ ఉందో దానిపైన సెట్ అయ్యేలాగా నేను అది వేసుకున్నాను అనమాట ఈ ఫెస్టివల్ రోజు. చాలా అంటే చాలా బాగుంది కలర్ఫుల్గా. ఆల్మోస్ట్ నా రీల్స్ కూడా నేను పెట్టాను ఇన్స్టాగ్రామ్లో కానీ దాంట్లో కానీ చూడండి, ఇన్ కేస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. చాలా అంటే చాలా బాగుందన్నమాట శారీ అయితే. ఇంకా కట్టుకున్నట్టే లేదు, చాలా లైట్ వెయిట్, చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ శారీ. మా అమ్మ ఒక 3 ఇయర్స్ అయిపోయినాక కూడా ఆ శారీ ఎట్లా ఉందో అట్లనే ఉంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇంకా చిన్నుకైతే రెడీ చేస్తున్నాను అనమాట. మొత్తం పనంతా అయిపోయిన తర్వాతకి ఇంకా దేవుడికైతే నేను ఆల్మోస్ట్ ప్రసాదం కూడా పెట్టేసుకున్నాను. వచ్చేసి ఇంకా అవి అంటారు కదా, పోలేలు చేసిన, ఇంకా ఉగాది పచ్చడి అవైతే నేను ప్రసాదం పెట్టేసిన. ఇంకా అనమాట అన్ని ప్రసాదాలు అన్నీ పెట్టేసి ఇంకా చిన్నుకు నేను రెడీ చేస్తున్నా అనమాట. నేను కూడా రెడీ అయిపోతున్నా, ఎందుకంటే కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్, ఇంకా టైం కుదిరితే కొన్ని రీల్స్ అయితే తీసుకుందాం అనేసి రెడీ అవుతున్నా అనమాట. చూస్తున్నారు కదా, చిన్ను కూడా రెడీ చేశాను, అయిపోయింది. ఇంకా ఇంకొకటి వచ్చి ఏంటంటే ఈరోజు హరీష్ లేడనమాట, ఆఫీస్కి వెళ్ళాడు. అంటే ఫెస్టివల్ రోజు ఉండదు అనేసి అనుకున్నాము, ఎందుకంటే నేనైతే వీక్ ఆఫ్ తీసేసుకున్నా, నాకు హాలిడే ఉండదు కాబట్టి నేను వీక్ ఆఫ్ తీసుకున్నాను అనమాట. ఇంకా హరీష్ వచ్చేసి ఈరోజైతే ఇంకా తీసుకోలేదనమాట. సరే ఈవినింగ్ తొందరగా వద్దామనేసి వెళ్ళనైతే వెళ్ళిండనమాట. ఇప్పుడు వచ్చేసి ఉగాది పచ్చడి అయితే ఇంకా అందరము అంటే దేవుడికి ఆల్రెడీ పెట్టేసిన, ఇంకా మేము ఎవరం తాగలేదనమాట. అందుకోసమని ఇప్పుడే తీసుకున్నాను తాగడానికోసమని. అంతలోపు ఇంకా చిన్ను, అమ్మ, ఇంకా చెల్ల అందరు కూడా కబుర్లు చెప్పుకుంటున్నారు, హ్యాపీ ఉగాది అనేసి అట్లా ఇట్లా అనేసి. చిన్ను ఉంటే ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటామన్నమాట, ఎందుకంటే ఏదో ఒకటి టైం అయిపోతూనే ఉంటుంది చిన్నుతోని. చూస్తున్నారు కదా, ఉగాది పచ్చడి చాలా అంటే చాలా ఫుల్గా ఉంది అనేసి అంటుంది చెల్ల. అది అట్లా అనమాట. చాలా అంటే చాలా పుల్లగా ఉంది అనేసి చెప్తుంది. ఇంకా చిన్నుకు కూడా ఉగాది పచ్చడి హ్యాపీ ఉగాది అందరి కోసం అనేసి చేసి అందరికీ ఇంకా మధ్యాహ్నం కోసం అయితే ఆల్రెడీ నేను పోలేలు ఇంకా అన్నం, బగారా రైసు, ఆలు కుర్మా ఇవన్నీ చేసిన అనమాట. ఇప్పుడు ఉగాది పచ్చడి తాగిన తర్వాతకి ఇంకా అన్నం తినేయాలన్నమాట. చూస్తున్నారు కదా, అంతా పని అంతా అయిపోయిన తర్వాత రెడీ అయ్యేసి ఇంకా మొత్తం మేము ఇట్లా అంటే కొద్దిసేపు ఫొటోస్ కానీ ఇంకేమైనా కానీ మా చెల్లెకి హ్యాపీ ఉగాది చెప్తున్నాను అనమాట. చెల్లెకి, అమ్మకి, అందరికీ. మేమందరం కూడా ఎప్పుడు కూడా ప్రతి ఒక్క ఫెస్టివల్కి ఇట్లనే సెలబ్రేషన్ చేసుకుంటాం. ఎంత హ్యాపీగా ఉంటాం. మా దగ్గర ఎంత ఉందో మేము అంతలోనే హ్యాపీగా ఉంటాం అనమాట. చూస్తున్నారు కదా, చిన్ను, నేను, ఇంకా అమ్మ ఎట్లా అనమాట. ఈరోజు ఈ వీడియో మేమైతే ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఫ్యామిలీస్తో ఇట్లనే జరుపుకోండి. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా మీరు కూడా ఇట్లనే హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇదంతా మీ సపోర్ట్ వల్లనే ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much అండి అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా, మీ అందరికి కూడా హ్యాపీ ఉగాది. ఎవ్రీ ఇయర్ మీరు కూడా ఇట్లనే జరుపుకోండి. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్ ఈ వీడియో? ఓకే గాయస్, ఇది ఈరోజు వీడియో అనమాట. I hope మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా నేను ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వస్తా.